జై విఘ్నేష్. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ పాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం గం గణపతయే నమః. తండ్రి, తల్లిదండ్రుల పాదాలకి నమస్కారాలు. విద్య నేర్పిన గురువు పాదాలకి శిరస్సు వంచి నమస్కారం. ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్సుమాంజలు. జూన్ మాస ఫలితాలు ద్వాదశ రాశులకి గోచార రీత్యా ఏ విధంగా ఉన్నాయి ఈ మాసం మొత్తం తెలుసుకుందాం. అంటే వృత్తిపరంగా ఏ విధంగా ఉన్నాయి, కుటుంబ పరంగా ఏ విధంగా ఉన్నాయి, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉన్నది, ఇంకా వ్యాపార పరంగా ఏ విధంగా ఉంది, ఈ రాసుల వారికి ఎటువంటి అభివృద్ధి ఉంది, మనలో ఎటువంటి లోపాలుంటే వాటిని సరిచేసుకుని అభివృద్ధిలోకి రావాలి, మన కారకత్వాలు అంటే మనకున్నటువంటి ఈ దోషాల్ని ఎలా పరిహరించుకోవాలి, ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మన జీవితం ఆనందదాయకంగా ఉంటుంది, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. తదుపరి ధనుసు రాశి జూన్ మాసం మాస ఫలితాలు ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. గోచార రీత్యా మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారికి, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారికి, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారికి ఈ ధనుసు రాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. అలాగే మీ పేరులో మొదటి అక్షరం ఏ, యో, బా, బి, భూ, ధ, భ, ధ, భే అనే అక్షరములుగా గలవారు ఈ ధనుసు రాశి యొక్క ఫలితాలన్నీ కూడా వస్తాయి. ఇవి వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, కుటుంబపరంగా, తర్వాత విదేశీ పరంగా ఏ విధంగా ఉంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే గోచార రీత్యా గ్రహస్థితి ఏ విధంగా ఉంది ఇప్పుడు ముందుగా తెలుసుకుందాం. తృతీయ స్థానంలో రాహు సంచరిస్తున్నాడు, చతుర్థ స్థానంలో శని సంచరిస్తున్నాడు, పంచమ స్థానంలో శుక్రుడు సంచరిస్తున్నాడు, షష్టమ స్థానంలో రవి బుధుడు సంచరిస్తున్నాడు, సప్తమ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు, అష్టమ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు, భాగ్యస్థానంలో కేతువు సంచరిస్తున్నాడు. గ్రహాల యొక్క స్థితి గోచార రీత్యా ఏ విధంగా ఉంది ఈ జూన్ మాసంలో మనం తెలుసుకుందాం. అయితే ఈ ధనుసు రాశి వారికి ఈ మాసం అంతా ఏ విధంగా ఉంటుంది? ఈ మాసం అంతా కూడా అనుకూలంగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. అకస్మాత్తుగా ధనప్రాప్తి కలుగుతుంది, ఆర్థిక పరంగా ఎదగగలుగుతారు.
మంచి అభివృద్ధిని పొందగలుగుతారు. మీరు ముందు వేసిన బాటలో నడవగలుగుతారు. ప్రతివారు మీకు పూలబాటను పరిచేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఖర్చులు కూడా పొదుపుగా చేసుకోగలుగుతారు. ధనాన్ని పొదుపు చేసుకోగలుగుతారు. ఎటువంటి సమస్య నుంచి అయినా బయటపడటానికి అద్భుతమైనటువంటి తెలివితేటలు కలగాలి మీరు. ఆకస్మిక ధనప్రాప్తి ఉంది. అయితే నరదృష్టి ఎక్కువగా ఉంటుంది మీ మీద. మీ మాట తీరుతోటి అందరినీ అయస్కాంతంలాగా ఆకట్టుకోగలుగుతారు. సంఘంలో కీర్తి ప్రతిష్టలు అద్భుతంగా పెరుగుతాయి. రాజకీయ నాయకులకు మంచి పదవులు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఎదుటి వారు మిమ్మల్ని చాలా ఇష్టపడుతూ ఉంటారు. స్త్రీలు పురుషులు, పురుషులకు స్త్రీలు. ఎవరి చేత ఏ పని చేయించాలో, ఎలా చేయించుకోవాలో మీ తెలివితేటలు అద్భుతంగా ఉంటాయి. బద్ధకం వదిలిపెడతారు. మీరు ఏ పనైనా చాకచక్యంతో ముందుకు సాగుతారు. భవిష్యత్తు గురించి బాగా ఆలోచించి మంచి ప్రణాళికలు వేసుకోగలుగుతారు. 3 పూలు 6 కాయలుగా మీ యొక్క జీవితాన్ని మలుచుకోగలుగుతారు. మీకున్న సమస్యలన్నిటి నుంచి బయటపడగలుగుతారు ఈ ధనుసు రాశి వారు. అలాగే కోర్టు కేసుల్లో అన్నింటిలో కూడా విజయాన్ని సాధిస్తారు. ఏ పనినైనా కంగారు పడకుండా, భయపడకుండా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. అంతా విజయం ఉంటుంది. అందరూ మీకు సహకరిస్తారు. ఎవరికి అప్పులు చేబదులు ఇవ్వవద్దు. అనవసరమైన ఖర్చులు పెట్టకండి. కళాకారులకు సన్మానాలు, సత్కారాలు ఉంటాయి. సినిమా రంగంలో పనిచేసే కళాకారులకు అద్భుతమైనటువంటి అవకాశాలు వస్తాయి. గుర్తింపు వచ్చేటువంటి అవకాశాలు వస్తాయి. కష్టం వస్తే ఎదురు తిరిగి నిలబడగలుగుతారు. కష్టాన్ని ఎదిరించగలుగుతారు. విజయాన్ని సాధించగలుగుతారు. ఇంట్లో కుటుంబ సభ్యుల బాధ్యత ఎక్కువగా ఉంటుంది. వారిని కావలసినవన్నీ మీరు ఏర్పాటు చేయగలుగుతారు. ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. స్నేహితులకు సహాయ సహకారాలు అందిస్తారు. గొప్పవారిగా ఎదగలుగుతారు. కుటుంబంలో మంచి మంచి శుభకార్యాలు చేయగలుగుతారు. ఖర్చు పెడతారు. శుభవార్తలు వింటారు. విదేశీ యాత్రలు జరుగుతాయి. ఉద్యోగస్తుల ప్రయత్నాలు విదేశాలకు తప్పకుండా ఫలిస్తాయి. చదువుకోవాలి అనుకునే వారికి విదేశాల్లో తప్పకుండా అవకాశాలు వస్తాయి. విదేశీ వ్యాపారంలో మంచి లాభసాటిగా ఉంటుంది. ఎలక్ట్రిక్ వాహనాలు, కొత్త కొత్త కార్లు కొనుగోలు చేసే అవకాశం ఉంది. గృహాలు కొనుగోలు చేస్తారు. పొలాలు, భూములు, విల్లాలు కొనుగోలు చేసేటువంటి మంచి అవకాశం ఉంది. అలాగే మనీ పెద్ద పెద్ద ఫార్మ్స్ ఇన్వెస్ట్మెంట్ చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. సంతాన పరంగా బాగుంటుంది. సంతానం వల్ల కలిసి వస్తుంది. సినిమా రంగంలో ఉన్న వారికి కూడా ఇంకా అద్భుతమైనటువంటిది, పిల్లా పాపల వల్ల అద్భుతంగా మీకు కలిసి వస్తుంది. వీరు ఇంకా అధికమైన ఫలితాలు రావాలంటే దక్షిణామూర్తిని ప్రతినిత్యం ధ్యానం చేసుకోండి. పేదలకు కొంత దానం చేయండి. ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారా, జాబ్ ఆయిల్స్ ఉన్నాయి నా దగ్గర. తర్వాత బిజినెస్ కోసం ప్రయత్నం చేస్తున్నారా, బిజినెస్లో ఇంకా ఎదగాల, బిజినెస్ ఆయిల్స్ ఉన్నాయి. అంటే ధనాకర్షణ, జనాకర్షణకి షట్చక్రాలకు సంబంధించిన ఆయిల్స్, నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్, షుగర్కి, మహాకాళసర్పదోషం, పితృదోషాలకి, పిల్లలు బాగా చదువుకోవట్లేదా, మంచి కాన్సన్ట్రేషన్ ఆయిల్స్ అనేవి ఇవన్నీ మీరు వాడటం వల్ల మీ కుటుంబాన్ని ఆనందదాయకంగా చేసుకోగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు. తదుపరి కుంభరాశి. జూన్ మాసంలో కుంభరాశి వారికి ఆర్థిక పరంగా, ఉద్యోగపరంగా, విద్యాపరంగా, విదేశీ పరంగా, ప్రేమ వ్యవహారాల పరంగా ఏ విధంగా ఉంది ఇప్పుడు మనం తెలుసుకుందాము. అలాగే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదంలో జన్మించిన వారు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదంలో జన్మించిన వారికి ఈ కుంభరాశి యొక్క ఫలితాలన్నీ కూడా తప్పకుండా వర్తిస్తాయి. అలాగే మీ పేరులో మొదటి అక్షరం గు, గే, గో, సా, సి, సు, సి, సోడా అనే అక్షరములుగా గల వారికి ఈ కుంభరాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. అయితే ఈ గోచార రీత్యా గ్రహస్థితి ఏ విధంగా ఉంది ఈ జూన్ మాసంలో కుంభరాశి వారికి? లగ్నంలో రాహు సంచరిస్తున్నాడు, ద్వితీయంలో శని సంచరిస్తున్నాడు, తృతీయంలో శుక్రుడు సంచరిస్తున్నాడు, చతుర్థంలో రవి బుధుడు సంచరిస్తున్నాడు, పంచమ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు, సప్తమ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు, అష్టమ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు. ఇది గ్రహస్థితి. ఈ కుంభరాశి వారికి ఈ మాసం అంతా కూడా మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. అంటే అనుకున్న పనులన్నీ చేయగలుగుతారు, కానీ కొంత మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. అయితే ఈ కుంభరాశి వారికి ఈ మాసంలో ఆకస్మిక ధనప్రాప్తి పొంచి ఉంది. అంటే అనుకోని ధనం వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారం చేసేవారు కొంత జాగ్రత్తగా ఉండండి, తప్పకుండా లాభాలు పొందగలుగుతారు, నష్టాలు రాకుండా ముందుకు సాగగలుగుతారు. అయితే మీరు వ్యాపారంలో మంచి స్పీడ్గా ఉండగలుగుతారు. స్త్రీలు కూడా వ్యాపారాలు చేస్తారు, మంచిగా రాణించగలుగుతారు. ధనలాభం కూడా ఉంది. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. ఖర్చులు అధికంగా ఉంటాయి, కొంత పొదుపుగా వ్యవహరించుకోండి. వ్యసనాలకు దూరంగా ఉండండి. ఏ సమస్య నుంచైనా సులువుగా బయటపడిపోతారు ఈ మాసంలో. మీ మాట తీరుతో అందరినీ ఆకట్టుకోగలుగుతారు. ఎదుటివారు మిమ్మల్ని చాలా ఇష్టపడతారు. మీ జీవితం ఒక మలుపు తిరిగేటువంటి సూచనలు కనిపిస్తుంది ఈ మాసంలో. ప్రతి పనిని చాకచక్యంగా చాలా జాగ్రత్తగా పూర్తి చేస్తారు, విజయాన్ని సాధించగలుగుతారు. తప్పుడు నిర్ణయాలు తీసుకోకండి ఎప్పుడు. బెట్టింగ్లు వాటికి కొంత డబ్బుని పెట్టకండి, దానివల్ల కొంత ఇబ్బంది పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కళాకారులకు సన్మానాలు, సత్కారాలు కనిపిస్తున్నాయి. ఎటువంటి కష్టం వచ్చిన దానికైనా ఎదురుగా పోరాడి విజయాన్ని సాధించుకోగలుగుతారు. టైంను చక్కగా సద్వినియోగపరచుకోగలుగుతారు. కుటుంబంతో కలిసి ప్రయాణాలు చేస్తారు. కుటుంబంతో కలిసి తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు చేస్తారు. ఆనందంగా గడుపుతారు కుటుంబంతో కలిసి.
దూర ప్రయాణాలు చేస్తారు, విహారయాత్రలు చేస్తారు, విదేశీ ప్రయత్నాలు కూడా చేసేటువంటి సూచనలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత, దాంపత్య జీవితం ఏర్పడుతుంది. ప్రేమికుల మధ్య వివాహ ప్రయత్నాలన్నీ కూడా ముందుకు సాగుతాయి. శుభవార్తలు వింటారు. బంధువులతోటి శుభకార్యాల్లో పాలు పంచుకోగలుగుతారు. కొత్త కొత్త కార్యక్రమాల్లో శ్రీకారం చుట్టగలుగుతారు. పిల్లల కోసం ఖర్చు పెడతారు బాగా. ఈ కొత్త వ్యాపారాలు మొదలు పెడతారు. గృహాలు కొనుగోలు చేస్తారు, స్థలాలు కొనుగోలు చేస్తారు, తోటలు పొలాలు కొనుగోలు చేసే సూచనలు ఉన్నాయి. కొత్త వారితో కొత్త పరిచయం ఏర్పడుతుంది. వారి వల్ల మంచి ఉపయోగం కూడా ఏర్పడుతుంది. క్రయ విక్రయాల్లో మంచి లాభాలు కూడా పొందగలుగుతారు. విదేశీల్లో ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమవుతాయి. విదేశాల్లో స్థిర నివాసం ఏర్పరచుకోగలుగుతారు. వివాహాది శుభకార్యాలు చేసుకోగలుగుతారు. విద్యార్థులు అద్భుతంగా ఎదగగలుగుతారు. ఇంకా ఎక్కువ ప్రయత్నంతో మీరు ముందుకు సాగాలంటే రకరకాలైనటువంటి ఆయిల్స్ మా దగ్గర ఉన్నాయి, వాటిని సంప్రదించండి. బిజినెస్ ఆయిల్స్, తర్వాత జాబ్ ఆయిల్స్, నవగ్రహాలకు సంబంధించింది, షట్చక్రాలకు సంబంధించింది, ఇంకా అద్భుతమైన కాన్సన్ట్రేషన్ ఆయిల్ సర్పదోషానికి, కాల సర్పదోషానికి, తర్వాత బ్లాక్ మ్యాజిక్కి, పితృదోషాలకన్నిటి చక్కటి ఆయిల్స్ ఉన్నాయి. నన్ను సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు.